హలో అండి, ఈ వీడియోలో టేప్ అనేది యూజ్ చేయకుండా ఆది బ్లౌజ్తోనే బ్లౌజ్ అనేది మనం ఎలా కట్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోకైతే ప్లీజ్ ముందుగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫస్ట్ మనం రెట్టలు అయితే కట్ చేద్దామండి. ఇదిగోండి, ఒక రెండు వేళ్ళు మనము క్లాత్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ చేపిస్తామన్నమాట దీనికి. కాబట్టి ఒక రెండేళ్ళు మాయన తీసుకోవాలి. టేప్ అయితే వన్ ఇంచ్ అలా తీసుకోవాల్సి వస్తుంది. ఇలా పెట్టుకోవాలండి క్లాత్ని, హ్యాండ్ని ఇలా పెట్టేసేసుకొని హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవుకి ఇక్కడికి వచ్చిందండి హ్యాండ్. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద కొంచెం అతుకుపడేలాగా ఉంది కాబట్టి కొంచెం క్లాత్ని ఈ విధంగా తీసేసుకున్నామంటే ఒక పక్క అతికేసుకుంటే హ్యాండ్కి అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని రెట్టల పొడవు ఇది చంక కింద ఇలాగ ఒక లైన్ గీసేసుకొని ఒక రెండు ఇలా ఒక రెండు మూడు వేలు దాకా ఇలా పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకున్నామంటే హ్యాండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం అతికేసుకున్నామంటే సరిపోతుంది. నేను మీకు ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలాగ హ్యాండ్ ఇక్కడ కొంచెం అతికేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది చంక దగ్గర ఒక పక్కే అతుకైతే పడుతుంది అనమాట. ఇది హ్యాండ్ కటింగ్. లోతు కూడా మళ్ళీ తీస్తానండి. అతికేసేసిన తర్వాత మనం లోతు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ఈ విధంగా క్లాత్ని అయితే వేసేసుకోవాలి. కింద అయితే ఒక లైన్ అయితే గీసుకోవాలండి ఖచ్చితంగా. చిన్న లైన్ అయితే ఇలా గీసేసుకోండి. తర్వాత ఆది బ్లౌజ్ని అయితే ఇలా తీసుకొని నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. మనం సౌండ్ తగ్గించు. ఇలాగా నాలుగు మడతలు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఫస్ట్ మనము ఇందులో హైట్ అయితే కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం క్లాత్ పెట్టినా కూడా హైట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. మనం హైట్ అనేది కరెక్ట్గా ఒకసారి చెక్ చేసుకున్నాము అంటే ఇలాగా ఇక్కడికి కొంచెం పైకి అనమాట. దీన్ని ఒక బాక్స్ లాగా అయితే కొట్టేసు ఇలా కొట్టేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇలా అయిపోయిన తర్వాత బ్లౌజ్ని నాలుగు మడతలు అయితే వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఉక్సులు పట్టి కాజా పట్టి లోపలికి వెళ్ళిపోవాలి.
ఇలా వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత అటు సైడ్కి ఉండాలి, ఇది ఓపెన్ సైడ్ ఇటువైపుకు ఉండాలి. నెక్ ఇవన్నీ కూడా ఇటువైపు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం టేప్ అనేది ఎక్కడా కానీ వాడటం లేదు, కరెక్ట్గా వస్తుందండి బ్లౌజ్ మెజర్మెంట్. మీకు అది ఎలా అయితే ఇచ్చారో సేమ్ అలానే వస్తుంది. ఇలా పెట్టేసేసుకోండి. ఇక్కడ గ్యాప్ వస్తుంది, ఎందుకు అని అంటే ఇక్కడ మనం టక్ పట్టున్నాం కదా, ఆ టక్కు కోసం అన్నట్టుగా మనకి ఇక్కడ గ్యాప్ వస్తుంది. ఇలా పెట్టేసేసి బ్యాక్ నెక్ కూడా ఒక్కసారి కొలుచుకునేసేయండి. ఇలా పెట్టేసేసి ఇక్కడికి వచ్చిందండి పావు ఇంచు పైకి. ఇక్కడ నుంచి మనం నెక్ అనేది కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలాగా పెట్టేసుకోండి. షోల్డర్స్ కూడా కరెక్ట్గా సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నెక్ ఓకేనా. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు మనము ఇక్కడికి ఒక కుట్టు ఇలాగా గీత కరెక్ట్గా ఉండే కాడికి ఒక గీత ఎగస్ట్రా కొంచెం, ఇది మనకి కరెక్ట్గా సరిపోయింది కదా. ఇక్కడ కుట్టుండే కాడికి కొంచెం పైకి ఇలా గీసుకోవాలి. ఒక రెండు ఇంచులు ఇలా తీసుకోవాలి. ఇంతే మన బ్యాక్ పార్ట్లో తీసుకోవాల్సిన కొలతలు అయితే ఇవే అన్నమాట. నెక్ కూడా ఈ విధంగా తీసేసుకోవచ్చు. ఈ విధంగా నెక్ అయితే తీసేసుకోవచ్చు, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఇలా పెట్టేసుకొని ఇలా గీసుకోండి. దీన్ని కూడా ఇలా గీసుకొని ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకున్నారంటే చంక రౌండ్ కూడా సరిపోద్ది. మీకు ఇప్పుడు చంక రౌండ్ సరిపోయిందా లేదా అని కూడా డౌట్ ఉంటా కూడా చూసుకోండి. ఇలా పెట్టేసేసి ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారా, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. బ్లౌజ్ కుట్టినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది మనకి బ్యాక్ నెక్. దీన్ని అయితే మనం ఇప్పుడు కట్ చేసుకోవచ్చు. మన టేప్తో పెడితే ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే వస్తుందండి మెజర్మెంట్ కూడా మనకి ఏ మాత్రం పోదు, కరెక్ట్గా ఉంటుందన్నమాట. అంతే, ఈ విధంగా అంతే. ఇలా కట్ చేసుకున్నారంటే బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ ఏనండి, క్రాస్ కటింగ్ కాదు వీళ్ళకి, స్ట్రైట్ కటింగ్ అన్నమాట. స్ట్రైట్ అన్నప్పుడు ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. తీసుకొని ఇలా పెట్టేసేసి ముందర మెడ అయితే ఒక్కసారి ఇలా చూసుకోవాలి కరెక్ట్గా. ఇక్కడికి వచ్చింది హాఫ్ ఇంచ్ పైకి, ఇక్కడి నుంచి నాలుగో కాజాకి ఒక మార్కింగ్ వస్తుంది అన్నమాట. తర్వాత చెస్ట్ పొడవు చూసుకోవాలి. ఇక్కడికి ఇలా తీసేసిన తర్వాత దీన్ని పక్కకు తీసేసేయండి. ఇప్పుడు దీన్ని కలిపాం కదా, దీంట్లో నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఈ షోల్డర్ కాడి నుంచి స్ట్రైట్గా ఈ విధంగా ఒక లైన్ పెట్టేసుకొని ఇటు రెండేళ్ళకి ఒక మార్కింగ్, రెండేళ్ళకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని దీన్ని ఇలా కలిపేసుకున్నారంటే ఫ్రంట్ షేప్ అయిపోతుంది. ఇక్కడ కూడా కొంచెం అంటే కొంచెం లోతు ఇక్కడి నుంచి తీసుకోవాలి. ఇలా తీసేసుకున్నాము అంటే ఫ్రంట్ కూడా అయిపోతుంది అనమాట. కరెక్ట్గా మనం టేప్తో పెడితే ఏ కొలతలు అయితే వస్తాయో అదే విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇక్కడ ఒక టక్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మూడేళ్ళకి ఒక టక్ పెట్టుకోండి. ఇక్కడ గుర్తులు పెట్టుకున్నారు కదా అక్కడ ఇంతే ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ వచ్చేసేసి ఆది బ్లౌజ్ కున్నట్టుగా మనం అయితే కట్ చేసుకోవచ్చండి. కింద ఒకవేళ మాయన వదిలేసుకోవాలి. ఇక్కడి నుంచి ఒక పైకి మధ్యలో కూడా సేమ్ కింద పైన ఇట్లా వదిలేసుకుంటూ పెట్టుకోవాలి. అంతే. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే షేప్ బెల్ట్ కూడా ఆది బ్లౌజ్తోనే ఈజీగా తీసేసుకోవచ్చు.